విడదల రజిని సీటు ఉన్నట్ట మారిపోయినట్ట? ప్రస్తుతం గుంటూరు నుంచి ఆమె పోటీ చేస్తున్నారు, గుంటూరు టూ నుంచి వైసీపీ తరపున. అయితే తాజాగా జరుగుతున్న ప్రచారం ఒక రకంగా ఇది ఒక మైండ్ గేమ్ అనాలో లేదంటే పొలిటికల్ డైవర్షన్ అనాలో. ఎందుకంటే ఆల్రెడీ గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంది అని ఎప్పుడైతే ప్రచారం జరిగిందో, ఎప్పుడైతే షెడ్యూల్ ఫిక్స్ అయిందో ఇమీడియట్గా ఈ ప్రచారం మొదలుపెట్టేశారు. మళ్ళీ ఆమెను ఎంపీగా పంపిస్తున్నారు, ఆమెను ఇక్కడి నుంచి పంపించేస్తున్నారు, గుంటూరు టూ నుంచి ఆమె బరిలోకి దిగట్లేదు, ఆ ప్లేస్లో వేరే వాళ్ళని పెడుతున్నారు, రకరకాల ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇదంతా అంటే ఒక మైండ్ గేమ్. ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇది తెలుగుదేశం పార్టీ కాదు, వైసీపీలో మార్పులు చేర్పులు ఉండవు. ఇప్పటి వరకు ప్రకటించిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల్ని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించేశారు. అవే అభ్యర్థులు వాళ్ళే కంటిన్యూ అవుతారు అనేది. అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ప్రకటించేశారు, వాళ్ళే కంటిన్యూ అవుతారు. కాకపోతే ఈ లోపల జనాన్ని కన్ఫ్యూజ్ చేయడం అంటే కొన్ని కొన్ని చోట్ల ఒక టఫ్ ఫైట్ జరుగుతుంది, ఆ అభ్యర్థిని ఓడించాలి అంటే ముందుగా విడదల రజని పోటీ చేయట్లేదు, విడదల రజని పోటీ చేయట్లేదు అంటే వేరే వాళ్ళు వస్తున్నారు, ఆమెను ఎంపీగా పంపించేస్తున్నారు, ఇలాగా ఇలాంటి ప్రచారాలు జరిగినప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఏముంది, వాట్సాప్లో ఒక టైప్ చేసి పోస్ట్ చేసేయడమే. ఇలా చేసినప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా జనాల్లో ఒక డౌట్ అయితే రేజ్ అవుద్ది, మారుస్తున్నారు ఇది. కానీ అఫీషియల్గా అయితే వైసీపీ అభ్యర్థుల్ని మార్చట్లేదు, మారుస్తున్నట్టు ఎటువంటి ప్రకటన చేయలేదు. సోషల్ మీడియాలో వాట్సాప్లో జరుగుతున్నది కేవలం అసత్య ప్రచారం మాత్రమే. ఇది కూడా క్లారిటీ ఇచ్చింది వైసీపీ.